అనసూయ యాంకర్గా చేసినప్పుడు ఫోటోషూట్ పిక్స్ పంచుకుంటూ ఉండేది. పాజిటివ్గా, నెగిటివ్గా ఉండేది. కానీ ఇప్పుడు టీవీలో యాక్టివ్గా లేకపోవడం, పైగా గ్లామర్ ఫోటోలు పంచుకోకపోవడంతో ఆమె గురించి చర్చ తగ్గిపోయింది. అడపాదడపా టీవీలో కనిపించినా ఎవరూ అంతగా పట్టించుకోవడం లేదు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం అనసూయ మేకప్ లేని ఫోటోలు కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆమె మేకప్ లుక్లో అదరగొడుతుంది, అదిరిపోయేలా కూడా ఉంటుంది. ఆమె అందానికి నెటిజన్లు రియాక్ట్ అవుతూ ఉంటారు, రచ్చ చేస్తూ ఉంటారు. కానీ మేకప్ లేకపోతే ఆ రచ్చ వేరే లెవెల్లో ఉంటుంది. ఇటీవల అనసూయ మేకప్ లేకుండా కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఒరిజినల్ లుక్లో తను ఎలా ఉంటుందో చూపించింది. అడపాదడపా ఆమె తన రియల్ లుక్ని చూపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఆమె కనిపించిన తీరు మాత్రం వేరే లెవెల్. ఇందులో ముఖంపై కొన్ని నల్లటి మచ్చలు కనిపిస్తున్నాయి. వాటిని పట్టుకున్నారు నెటిజన్లు. సెటైర్లు, మీమ్స్తో ఆట పట్టిస్తున్నారు. అయితే చాలా వరకు మేకప్ లేకపోయినా బాగుందని కామెంట్లు పెడుతున్నారు. మరికొందరు అనసూయ మేకప్ లేకపోతేనే చాలా రొమాంటిక్గా ఉందని అంటున్నారు. కానీ ఆమెపై వచ్చిన విమర్శలను అనసూయ పట్టించుకోవడం లేదు. తనకు ఎలా ఉండాలనిపిస్తే అలానే ఉంటానని చెప్పుకొచ్చింది ఈ భామ.